అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. ఒకసారి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోలో మా ఇంటి పక్కన కూరగాయలు మార్కెట్ ఉంటుంది, పక్కన శ్రీరామ్ చెట్టు ఉంటుంది, ఆ పక్కన సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. అలాగా నేను ఒక్కదాన్నే ఉంటాను, పక్కన బిల్డింగ్ కట్టించుకొని ఒంటరిగా ఉంటుంటానని చెప్పేసి ఒకసారి పెట్టాను. పెడితే జాగృతి సిస్టర్, భవానీ కుసుమ సిస్టర్ ఇద్దరు కలిసి ఇద్దరు కూడా నాకు కామెంట్స్ పెట్టారండి. అంటే ఎట్ట పెడతావు, ప్రూఫ్లు అన్నీ పెడుతుంటావు, మళ్ళీనేమో ఏంటి ఒక్కదాన్నే ఉంటాను అది ఇదని పెడుతుంటావు, అసలు అట్లా పెట్టొచ్చునా, ఎందుకు అట్లా పెడుతున్నావు అని చెప్పేసి అన్నారు. తర్వాత ఆలోచించుకుంటే తెలిసిందనమాట, అయ్యో నిజమే కదా, ఇట్లా పెట్టకూడదు అసలు, నేనేంది ఇట్లా పెడుతున్నాను అని చెప్పేసి ఇట్లా చేశాను వీడియో, ఒకవేళ దొంగలు వస్తే ఏం కావాలి అని అనుకున్నాను అనమాట అప్పుడు. అలాగే ఒకడు వచ్చాడండి. వాడు కోఆపరేటివ్ బ్యాంక్ ఇదేనా అనుకుంటూ వచ్చాడు మా ఇంటికి, పైకి మెట్లు ఎక్కేసి వస్తే ఇది కోఆపరేటివ్ బ్యాంక్ అని ఎవరు చెప్పారు, బోర్డు ఉందా ఇంటి ముందు, బోర్డు ఉంటేనే కదా బ్యాంక్కి, ఇల్లు పట్టుకొని కోఆపరేటివ్ బ్యాంక్ అని అడుగుతావు, ఇది కాదు అని చెప్పి నేను అంటున్నా. నా మెడకెళ్ళి నాకెళ్ళి చూస్తున్నాడు, నాకేదో తేడా కొట్టిందనమాట. ఏంటి అసలు ఇట్లాగా చూస్తున్నాడు అని చెప్పి వెంటనే లోపలికి వచ్చేసి, సరే ఇది కాదు లేపో అని చెప్పి పంపించేసి నేను లోపలికి వచ్చేసాను రీల్స్ వేసుకుని. తర్వాత మళ్ళీ వాడు మెట్లు దిగేసరికి క్యారిడార్లోకి వెళ్ళి తొంగి చూసరికి కింద ఒకడు బైకు స్టార్ట్ చేసుకుని పెట్టుకొని ఉన్నాడు. కనిపించింది, అమ్మో బాబోయ్ ఇట్లా దొంగలు ఇట్లా ఉంటున్నారు, పట్ట పొగులే పడుతున్నారు, ఇంత ట్రాఫిక్ అసలు మాకు ఇటు నుంచి అవతలకు పోయేదానికి ఐదు నిమిషాలు పట్టింది, అట్లాంటిది ఏంటి అసలు వీళ్ళు దొంగలు మా ఇంటికే వచ్చారే, నేను ఇంత రాక్షసుని అనేసి నేను అనుకున్నాను అనమాట. తర్వాత ఎవరికైనా భయమే కదండి, ఏదన్నా మత్తు ఏదన్నా వేస్తే మత్తులోకి వెళ్ళిపోతాం కదా, మాట్లాడుతున్నట్టే ఉంటారు, మత్తు చల్లేస్తారు. అట్లా చాలా జరిగినాయండి నాయుడుపేటలో. ముగ్గులు వేసుకుంటుంటే ఆడవాళ్ళు ఆ ముగ్గులు దగ్గరికి వెళ్ళేది, అక్కడ చూసినట్టు చూసేది, మెళ్ళో ఈ లాగేసుకొని వెళ్ళేది, ఏదన్నా పేపర్ ఏదో చూపిస్తారనమాట, అడ్రస్ ఇదేనా అది ఇదని ఇచ్చిన పొద్దున్నే చీకటితో వేసుకుంటుంటారు లేడీస్. అట్లాంటి వాళ్ళవి చాలా పోయినాయండి నాయుడుపేటలో. భార్యాభర్తలు ఇద్దరు వాకింగ్కి వెళ్తుంటే భర్త పక్కనే ఉన్నాడు, మెళ్ళోది లాగేసుకొని ఇక బైక్లో వెళ్ళిపోయారు. దొంగ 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 అనేసరికి ఎటు వెళ్ళిపోయాడో వాడు, ఇంకేం చేస్తారు వాళ్ళు. అట్లాగా చాలా జరుగుతున్నాయండి. రేత్రులు జరిగే ఒక ఎత్తు అయితే పట్ట పొగులే చేస్తున్నారు. ఇలాగా రెంట్లకు వస్తాం, రెంట్లు చూపించమని అలాగా ఇల్లు చూపించమని, రెంట్కి వస్తామని ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. నిజంగా ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ బంగారం ఈ రోజుల్లో అంత ఖరీదైపోయింది. అలాంటిది ఇక ఇలాంటి సులువైన మార్గాలు ఎంచుకొని చదువుకున్నోళ్ళే మళ్ళీ వాళ్ళకి పని పాట చేతగాక ఇలాంటి మార్గాలు ఎంచుకొని ఆడవాళ్ళ మెడల్లో బంగారు పుస్తల తాళ్ళు తెంచుకొని పోతున్నారు. ఇట్లాంటి ఎదవలు. ఇంకేంది, సులువుగా సంపాదించుకోవచ్చు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. పోయేది కూడా కాక మెడలు తెగిపోతున్నాయి. అట్లా చాలా జాగ్రత్తగా ఉండాలి లేడీస్. ఈ పండగ సీజన్లో మరీ ఎక్కువ అనమాట జరిగేది. ఎందుకంటే ముగ్గులు వేసుకునే వాళ్ళు పొద్దున్నే చలికి వాకింగ్కి వెళ్తుంటారు. అలాంటి వాళ్ళు బాగా ఎంచుకుంటారు. జాగ్రత్తగా ఉండాలి. అందరికీ నమస్కారం.